హాయ్, ఈరోజు వీడియోలో నా ఈవినింగ్ రొటీన్ అయితే నేను షేర్ చేస్తున్నాను. ఇంట్లో సరుకులు తెచ్చుకోవడమే కదండి, వాటిని పాడవకుండా కూడా మనమే మెయింటైన్ చేయాలి కదా. ఈరోజు వీడియోలో వాటిని పాడవకుండా నేను ఎలా మెయింటైన్ చేస్తాను, ఎలా నిలువ ఉంచుకుంటాను అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ వీడియోని ఒక లైక్ చేసి వీడియో కంటిన్యూగా చూడండి. ఇక ఆఫ్టర్నూన్ రొటీన్ అని చెప్పాను కదండి. ఫస్ట్ అయితే ఆరేసిన బట్టలు తేవడానికి డాబా మీదకి వచ్చాను. అసలు విపరీతంగా గాలి వేస్తుందండి, మీరు చూస్తున్నారు కదా వీడియోలో, చాలా ఎక్కువ వేస్తుంది. బట్టలన్నీ డాబా అంతా ఎగిరిపోయినాయి. ఇంకా చేలు అయితే చూస్తున్నారా ఎంత దారుణంగా మునిగిపోయినాయో. మధ్యలో ఉన్న గట్టు కూడా కనిపించట్లేదు, మొత్తం ఫుల్ మునిగిపోయింది. ఇంకా ఈ రోజు అయితే ఇంకా వాటర్ ఎక్కువైపోయిందండి. వర్షం అయితే తగ్గింది, టూ డేస్ నుంచి వర్షం పడట్లేదు, కొంచెం ఎండ కూడా వస్తుంది. అయినా సరే వాటర్ అయితే లాగట్లేదు, ఇంకా వెనక్కి వచ్చేస్తున్నాయి నీళ్ళు. ఇంకా బట్టలన్నీ ఎగిరిపోయినాయి, వాటిని అయితే తీయాలి. ఇంకా కింద కూడా చాలా బట్టలు ఉన్నాయి. ఫస్ట్ అయితే ఈ బట్టలన్నీ తీసుకెళ్ళి కింద వేసి పైప్ కూడా వచ్చేస్తుందండి. నీళ్ళు అయితే పట్టాలి. నీళ్ళు జస్ట్ మోటార్ వేస్తాను, ఎక్కేస్తాయి. కావాలితే కొన్ని బకెట్ నీళ్ళు అయితే పట్టుకుంటాను. ఇంకా బట్టలు కింద అన్నీ కూడా తీసేసి ఈరోజైతే ఫస్ట్ బెల్లం తెచ్చాను. బెల్లాన్ని అయితే చితగ్గొట్టాలి. నేను టీలో బెల్లం వాడతామండి, అందుకు ప్రతి నెల రెండు కేజీల వరకు బెల్లం అయితే పడుతుంది. ఇంకా మనం ఏమన్నా స్వీట్స్ అలాంటివి ఏమన్నా చేసుకుంటే ఇంకా ఒక కేజీ ఎక్స్ట్రా పడుతుంది. ఈ గాలికి పేపర్ ఎగిరిపోతుంది. ఇక్కడ బెల్లం ముక్క సపోర్ట్ లేకపోతే ఆ పేపర్ అంతా వచ్చేస్తుంది. అందుకని ఒక ముక్క అక్కడ పెట్టి కొట్టాల్సి వచ్చింది. చాలా కష్టమైంది. అలాగని ఇంట్లో అయితే కొట్టలేము, టైల్స్ పాడవుతాయి కదా రాయితో కొడితే. అందుకని చెప్పి బయట కూర్చున్నాను. ఈ గాలికేమో పేపర్ ఎగిరిపోతుంది, అలాగే కొట్టాను. అది చెప్పాను కదండి, రెండు కేజీలు బెల్లం ఒకసారి అయితే తీసుకొస్తాను. తీసుకొచ్చింది ఇలా చిరగొట్టేసి నేను ఒక డబ్బాలు అయితే వేస్తున్నాను. ఇంకా కేక్ కూడా నేను గోధుమ పిండి బెల్లం కేక్ చేస్తాను. ఈ మధ్య అయితే చేయట్లేదు, మీకు షేర్ చేస్తాను. ఎవరన్నా పంచదార తినలేని వాళ్ళు, షుగర్తో ఉండేవాళ్ళు హెల్తీగా కేక్ తినాలి అనుకుంటే గోధుమ పిండి బెల్లం కేక్ బాగుంటుందండి. టేస్ట్ కూడా సేమ్ కేక్ లాగే ఉంటుంది, హెల్తీగా ఉంటుంది. ఆ రెసిపీ కూడా షేర్ చేస్తాను. ఆల్రెడీ షేర్ చేశాను, మీరు చూడండి మన వీడియోస్లో ఉంటుంది.
హెల్దీ కేక్ రెసిపీ అని ఉంటుంది, గోధుమ పిండి బెల్లంతో. ఇంక ఇక్కడ బెల్లం అయితే చితగొట్టేసాను. ఇది హార్లిక్స్కి వచ్చిందండి, ఇది కేజీ డబ్బా. ఈ ఈ రెండు కేజీల బెల్లం మనకి ఈ కేజీ డబ్బా నిండా వస్తుంది. ఇంకా దీంతో సెల్ఫ్లో పెట్టేస్తాను. మనం ఇంకా టీలోకి డైలీ వాడుకోవచ్చు. ఒక చిన్న బెల్లం ముక్కేస్తే సరిపోతుంది. బెల్లం టీ వేడికైతే కరిగిపోతుంది, మరీ పౌడర్ అయితే చేసుకోవసరం లేదు. ఇష్టం ఉన్న వాళ్ళు ఇంకా పౌడర్లా కావాలి అనుకుంటే వీటిని అయితే ఎండబెట్టి మిక్సీ పట్టుకుంటే పౌడర్ వస్తుంది, దాన్ని కూడా వాడుకోవచ్చు. నేనైతే ముక్కల కిందే కొట్టేస్తున్నాను. మనం ఇలా ముక్కలు ఉంటే దేవుడి దగ్గర పెట్టడానికైనా లేకపోతే మనం మజ్జిగన్నంలో తినడానికి కూడా యూస్ చేసుకోవచ్చు ముక్క తీసుకుని. అందుకని చెప్పి నేను అయితే ఇలా వేసాను. దీన్ని అయితే ఇక్కడ పెట్టేసుకుంటాను. టీ పొడి, పంచదార, అలాగే బెల్లం మూడు అయితే ఓ దగ్గరే ఉంటాయి. ఇంక తర్వాత గోధుమ పిండి తెచ్చామండి, ఎక్కువ రెండు కేజీల పైనే ఉంటుంది. అది మనం అంటే వెంటనే వాడలేం కదా, నిలవ ఉండి కొద్దీ పాడవుతుంది. అందుకని చెప్పి మధ్య మధ్యలో ఒక్కోసారి జల్లించుకుని ఎండ ఉంటే ఎండలో పెట్టుకుంటే ఎన్ని రోజులన్నా పాడవకుండా ఉంటుందండి. ఇంక ఇవాళ అయితే ఈవినింగ్ బెల్లం చెదగొట్టిన తర్వాత ఫస్ట్ ఈ పిండిలన్నీ అయితే జల్లించుకున్నాను. గోధుమ పిండి అలాగే మిల్లెట్స్ కూడా అన్నీ కలిపి నేను చిరుధాన్యాలన్నీ పౌడర్ చేయించాను. నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా చూపించాను కదా, అవన్నీ కూడా ఇవాళ జల్లించి మళ్ళీ డబ్బాలు మార్చాను. అంటే పెద్ద డబ్బాలు ఉంటాయి కదా, పిండి సగం అయిపోయాక ఇంకా చిన్న డబ్బాల్లో మార్చేసి ఆ డబ్బాలన్నీ కడిగి నేను ఈరోజు చూపిస్తాను మీకు. ఇంకా ఉల్లిపాయలు తెచ్చుకున్నామండి. ఆల్మోస్ట్ ఇవి ఒక ఐదు కేజీలు అనుకుంటా. అంటే వర్షాలు పడుతున్నాయి కదా, ఉల్లిపాయలు మళ్ళీ రేట్ ఎక్కువైపోతాయని చెప్పి. అలాగే పాయ కూడా బాగోదండి, తడిసిన పాయ మనం త్వరగా కుళ్ళిపోతుంది. అందుకని చెప్పి ముందే ఒక ఐదు కేజీలు అయితే తెప్పించాను. అంతకుముందు తెప్పించిన రెండు కేజీలు ఎంతో ఉల్లిపాయలు ఉన్నాయి. అయినా సరే మళ్ళీ రేటు పెరిగిపోవచ్చు. ఇప్పటికి రెండు కేజీలన్నర మాకు వంద రూపాయలు పడుతున్నాయి. అందుకని చెప్పి నేను రెండు వందలు ఇవి ఉల్లిపాయలు ఐదు కేజీలు తెప్పించాను. ఉల్లిపాయలు మనం ఒక దాని మీద ఒక ఉల్లిపాయ వేస్తే త్వరగా పాడవుతుందండి. ఉల్లిపాయలు ఎక్కడన్నా చెమ్మ ఉంటే దానివల్ల. అందుకని చెప్పి ఒక సెల్ఫ్ ఖాళీ చేసేసి దాంట్లో రెండు మూడు వరుసలు పేపర్లు వేసాను. వేసి ఉల్లిపాయలు అయితే పేర్చాను. ఒక దాని మీద ఒకటి వేస్తుంటే త్వరగా పాడవుతున్నాయని చెప్పి. ఉల్లిపాయకి గాలి తగలాలండి, లేకపోతే త్వరగా పాడైపోతుంది. ఇప్పుడు ఉల్లిపాయలు చూడడానికి ఇలా బాగుంటున్నాయి కదండి, లోపల నుంచి పాడవుతుంది. అందుకని చెప్పి నేను కొన్ని పాడైనవి ఇలాంటివి కొంచెం మెత్తగా ఉన్నాయి విడిగా ఎదర పెడుతున్నాను.
బాగున్నాయి అయితే వెనకాల పెడతాను. ఇలా పాడయ్యి మెత్తగా ఉన్న ఉల్లిపాయలు ఏంటంటే మనం ముందు అయితే వండేసుకోవాలి. ఇంక ఈ సంచి కిందేసి పెట్టొచ్చు, కాకపోతే మరీ ఇంకా బాగోదని సంచి పెట్టలేదు. మీకు కావాలంటే ఆ సంచి వేసి దాని మీద పేపర్ వేసి మీరైతే పెట్టుకోవచ్చు ఉల్లిపాయలు. మీరు ఎవరైనా తెచ్చుకోకపోతే తెచ్చేసుకోండి, మళ్ళీ ఉల్లిపాయల రేట్ అయితే పెరగచ్చు. ఇంకా రోజు ఈవినింగ్ అయితే పానీపూరి తెచ్చుకున్నాము. మీకు ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే అక్కడ చిన్న సైజు ఉన్నాయి కదండి, అవి కొని తెచ్చినవి. ఈ పళ్ళెంలో ఉన్నాయి కదా, అవి నేను వేయించాను. లాస్ట్ టైం డిమార్ట్కి వెళ్ళినప్పుడు ఈ పానీపూరి ప్యాకెట్ అయితే తెచ్చానండి. మనం ఇలా ప్యాకెట్ తెచ్చుకుని ఇంట్లో చేసుకుంటేనే చాలా వర్త్ అవుతుంది. అసలు ఆ బయట కొనుక్కుంటే చాలా వేస్ట్. మీరు చూస్తున్నారు కదా తేడా, పానీపూరి చాలా చిన్నగా ఉంటుంది. అదే మనం ఇలా తెచ్చి ఇంట్లో చేసుకుంటే అంటే పూరి సైజు కూడా చాలా పెద్దది ఉంటుంది. మీరు ఇలా కూడా కొనుక్కోవసరం లేదంటే మనం మైదాపిండి అలాగే ఈ నూక ఉంటుంది కదండి, ఉప్మా చేసుకునే నూక, దాంతో కూడా ఇలా పానీపూరీలు చేసుకోవచ్చు. నేను ఆ రెసిపీ మీకు షేర్ చేస్తాను. మేము కరోనా టైంలో ట్రై చేసాము చాలా రెసిపీస్, అవన్నీ ఇప్పుడు చేయడానికి ఖాళీ ఉండట్లేదు, కానీ మీకు ఖచ్చితంగా అదైతే షేర్ చేస్తాను. ఇంట్లోనే హెల్తీగా పానీపూరి అయితే చేసుకోవచ్చు. ఇంకా ఆ రోజు నైట్కి మేము డిన్నర్లోకి అయితే బొబ్బరి రొట్టె కాల్చానండి. దీని రెసిపీ నేను ఖచ్చితంగా ఏదో ఒక వీడియోలో షేర్ చేస్తాను, చాలా బాగుంటుంది. వరి నూకేసి చేశాను. ఇంకా భోజనాలు అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత లాస్ట్లో పడుకునే ముందైతే ఫస్ట్ నేను మెంతులు నానబెడతానండి, మెంతు నీళ్ళు తాగడానికి. నెక్స్ట్ డే అయితే ఈ వాటర్ తాగొచ్చు, ఇది చాలా హెల్దీ. మీకు ఎవరైనా తాగగలము అంటే కనుక ఖచ్చితంగా తాగండి. అంటే కొంచెం చేదుగా ఉంటాయి, కాకపోతే చాలా హెల్దీ ఇది. షుగర్ ఉన్న వాళ్ళు, వెయిట్ లాస్, ఇంకా ఎవరైనా మెంతులు చాలా చలవ, వేడి చేస్తుంది అన్న వాళ్ళు కూడా తాగొచ్చు. మీరు ఇలా తాగలేకపోతే మెంతులు కొంచెం వేడి అదే వేయించి పొడి చేసుకుని ఆ పొడి కలుపుకుని మీరు తాగొచ్చు. కాకపోతే అలా కంటే ఇలా నానబెట్టుకుంటే అంత చేదు ఉండదు. మనం వేయించి పొడి కలిపింది ఇంకా ఎక్కువ చేదుగా ఉంటుంది. అలాగే మెంతులు నానబెట్టేసాను. మజ్జిగ కూడా నేను పాలు తోడేసాను. ఇంకా సామాన్లు అయితే తోమేశానండి. ఈరోజు చాలా ఎక్కువ ఉన్నాయి. అంటే కొంచెం కిచెన్లో అక్కడక్కడ సామాన్లు సర్దాను. ఇందాక పిండిలు అవి కూడా జల్లించాను కదా, అవి కొంచెం ఉన్నాయి. మళ్ళీ వేరే డబ్బాల్లో మార్చేసి ఆ స్టీల్వి కొంచెం డబ్బాలు, స్టీలు కేజీ డబ్బాలు, అలాగే కారం డబ్బా ఇవన్నీ కూడా కడిగేశాను. నాకు సరిగ్గా టెన్ ఓ క్లాక్ అయిందండి ఈ పని అంతా పూర్తయ్యేసరికి. అంటే సామాన్లు కడగాలి, ఇంకా కొంచెం కిచెన్ అక్కడక్కడ సర్దుకోవాలి కదా. కాకపోతే కొంచెం లేట్ అయినా ఈ పని కంప్లీట్ అయిపోయింది అనుకోండి, పొద్దుటే మనకైతే అడావుడు ఉండదు. ఇదంతా ఇలా ఉంచుకుని పడుకుంటే మార్నింగ్ ఇంకా చాలా అడావుడు అవుతుంది. ఒక పక్కన మనం లంచ్ బాక్స్ రెడీ చేయాలి, రెండు టెన్షన్ వచ్చేస్తుంది, అసలు పని చేయలేము. అందుకని చెప్పి నైటే కడిగేశాను. ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. ఈ వీడియో మీకు ఏదైనా యూజ్ అయ్యింది, ఏదన్నా ఉపయోగపడుతుంది అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
కొత్తగా కనుక ఈ ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్లో బోల్డ్ అన్ని టిప్స్ అలాగే యూస్ఫుల్ కంటెంట్ ఉంటుంది. Thank you for watching. మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందాం.